వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మార్చి పన్నెండవ తేదీన వసతి దీవెన విద్యా దీవెన బకాయిల చెల్లింపులు ప్రభుత్వం చేయడం లేదు కాబట్టి మార్చి పన్నెండవ తేదీ అన్ని కలెక్టర్ ఆఫీసులలో వినతి పత్రం ఇచ్చేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు ఇవ్వడం జరిగింది అందుకుగానే ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి విలేకరులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు ముఖ్యంగా మరి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అయినప్పటికీ వందల కోట్లు బకాయిలు ఇంతవరకు మరి విద్యార్థులకు చెల్లించలేదు కాబట్టి ప్రధానంగా ఈ డిమాండ్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఏడు నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో మరి ముఖ్యంగా యువత యూత్ వింగ్ కానీ మరియు స్టూడెంట్ వింగ్ కానీ ఈ కార్యక్రమంలో పాల్గొని ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటూ అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి గతంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయడం జరిగింది వాటిలో కొన్ని అందుబాటులోకి గత సంవత్సరంలో రావడం జరిగింది ఇంకా కొన్ని ఈ సంవత్సరం అందుబాటులోకి రావడం జరుగుతుంది వాటిని కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేసేందుకు మరి చంద్రబాబు గారు ముందుకు రావడం జరిగింది వీటిని పూర్తిగా ఖచ్చితంగా గవర్నమెంటు కాలేజీలు గవర్నమెంట్ ఆండవర్లోనే జరగాలని చెప్పి కోరుకుంటూ అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఉద్దేశంతో అయితే ఈ కాలేజీలను పేదవారి కోసం ఏర్పాటు చేయడం జరిగిందో కాబట్టి ప్రభుత్వ పరంగా ఉంటే ప్రభుత్వ ప్రభుత్వమే మరి ఫీజులు చెల్లించి మరి పేద విద్యార్థులకి మెడికల్ కాలేజీల్లో సీట్లు ఇవ్వడం జరుగుతుంది అదే ప్రైవేట్ పరం చేస్తే ఖచ్చితంగా కోట్ల రూపాయలు డిమాండ్ చేసి పేద విద్యార్థులకి ఈ మెడికల్ కాలేజీ అనేవి మెడికల్ కాలేజీలో చదవడానికి అందుబాటులో ఉండదు కాబట్టి ముఖ్యంగా ఖచ్చితంగా ఈ ప్రైవేటీకరణను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది అదేవిధంగా మరి లోకేష్ గారు ఎక్కడికి వచ్చినా కూడా మరి పాదయాత్రలో ఎక్కడికి వచ్చినా కూడా మరి ఉద్యోగాలు లేవు ఈ ప్రభుత్వంలో ఈ ఉద్యోగాలు లేవు అని చెప్పి చెప్పడం జరిగింది మరి తొమ్మిది నెలలు అధికారంలోకి వచ్చినారు వచ్చిన తర్వాత ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చేస్తా అని చెప్పాడు ఇంతవరకు కూడా మరి ఉద్యోగాల మీద ఎటువంటి ఊసే లేదు కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగాలు జనవరి అయిపోయింది ఫిబ్రవరి అయిపోయింది ఇంతవరకు కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు అదేవిధంగా ఉద్యోగం లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది మరి ఇంతవరకు తొమ్మిది నెలలైనప్పటికీ కూడా ఎవరికి కూడా నిరుద్యోగ వృత్తి అందడం లేదు మరి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ వృత్తి అందాలని చెప్పి మనం కలెక్టర్ గారికి రేపు ఇవ్వడం జరుగుతూ ఉంది జాబ్ క్యాలెండర్లు లేవు మరి డిఎస్సి చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి మొదటి సంతకం డిఎస్సి మీద ఇంతవరకు తొమ్మిది నెలలైనప్పటికీ కూడా ఓ క్లారిటీ లేదు ఎప్పుడో నిర్వహిస్తారో తెలియదు కాబట్టి ఖచ్చితంగా వీటిని కూడా డిఎస్సి కూడా త్వరలో పూర్తి చేయాలని చెప్పి ప్రధానంగా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది ఖచ్చితంగా మరి ఈరోజు రాకపోవడం వల్ల చాలామంది విద్యార్థుల తల్లిదండ్రులు చాలా నష్టపోతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మరి మార్చి పన్నెండవ తేదీ ఏదైతే అయినా మేము కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వాలనుకుంటున్నామో వీటిని అన్నిటిని కూడా మేము ఒక అర్జీ రూపంలో వారికి అందరికీ అందా చేయడం జరుగుతూ ఉంది కాబట్టి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మేము పిలిపియడం జరుగుతూ ఉంది మరి నంద్యాల జిల్లా యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కాసా రామ్రెడ్డి గారు అయితేనేమి మరియు బుగ్గాన రెడ్డి గారు అయితేనేమి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు కానీ మరి శిల్పా చక్రపాన్ రెడ్డి గారు కానీ గంగుల నాని గారు కానీ వీరందరూ కూడా వీరందరి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పూడడం జరుగుతూ ఉంది